Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను ఇవాళ మీకు kaju katli అండి, కాజు బర్ఫీ వేసి చూపిస్తున్నా. దీనికోసం అయితే ఒక కప్పు కాజు తీసుకుంటున్నా అండి. నేను కాజు ఈ ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసేసుకోవాలి. మనం మిక్సీ పట్టేసుకునేటప్పుడు పొడి పొడిగా రావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తూ ఉంటాయి. నేను నార్మల్గా కూడా ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకుంటా కాజు. ఇలా ఒక కప్పు తీసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని పట్టేసుకోవాలి. 1 నెంబర్ మీద పెట్టేసుకొని ఆపుతూ ఆపుతూ పట్టుకోవాలండి, లేకపోతే పౌడర్ లాగా రాకుండా మెత్తగా వస్తూ ఉంటుంది. 3 నెంబర్ మీద అట్లా పెట్టేసి పట్టుకోవద్దు. ఇలా ఒకసారి తిప్పేసుకున్న తర్వాత కంపల్సరీ జల్లించుకోవాలి, ఎందుకంటే ఇలా కొంచెం పౌడర్ లాగా కాకుండా ముద్దలాగా వస్తూ ఉంటుంది. అందుకోసం ఒకసారి మొత్తం జల్లించుకొని మళ్ళీ వచ్చిందని నేను రెండోసారి కూడా మిక్సీ పట్టేసుకున్నా అండి. పట్టేసి జల్లించుకున్నా. తర్వాత షుగరు ఇలా మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటే అందులో హాఫ్ షుగర్ తీసుకోండి, పర్ఫెక్ట్ సరిపోతుందండి స్వీట్. నేను కప్పు తీసుకున్నా కదా, హాఫ్ కప్పు షుగర్ తీసేసుకొని షుగర్ కరిగే అంత వాటర్ పోసేసుకొని ఒక పావు కప్పు దాకా, అలాగే కొంచెం ఇలాచి వేసేసుకొని షుగర్ మొత్తం కరిగే వరకు కలుపుతూ ఉండాలి. ఇలా మనము ఫింగర్ తోటి ప్రెస్ చేస్తూ అంటే ఇలా ఇలా ఉండాలి, కొంచెం తీగపాకంలాగా రావాలి. ఇలా వచ్చిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్న కాజు పౌడర్ ఇందులో వేసేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని, సిమ్ టు మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని చేసుకోవాలి, లేకపోతే అడగంటుతూ ఉంటుంది, అడగంటితే టేస్ట్ వేరే వస్తూ ఉంటుంది. సో అంత కలిసేలాగా కలుపుకోవాలి. ఒక 3-4 మినిట్స్ ఇలా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇందులోనే నేను నెయ్యి వేసానండి లాస్ట్లో, అది క్లిప్ మిస్ అయింది. ఇలా కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత మీకు నచ్చినంత ఒక టేబుల్ స్పూన్, 2 టేబుల్ స్పూన్స్ దాకా స్వీట్ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇది మనం ఇలా ముట్టుకుంటే ఇలా బాల్లాగా ఫామ్ అయినప్పుడు ఆఫ్ చేసేసుకుంటే అయిపోతుందండి. ఆఫ్ చేసుకునే ముందు నెయ్యి వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనకు తెలుస్తుంది కానీ దగ్గరకు వచ్చినట్టు ఇలా అయినాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 2-3 మినిట్స్ ఇట్లా కలుపుకోవాలి. కొంచెం వేడి చల్లారుతుంది. ఇలా వేడి చల్లారిన తర్వాత నేనైతే బటర్ పేపర్ మీద వేసేసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటున్నా అండి. ఇలా నీట్ చేసుకుంటే మంచిగా మనం సాఫ్ట్గా కావాలి అది పిండి. ఒకవేళ బటర్ పేపర్ లేకపోతే ప్యాన్కి అలాగే కొంచెం ఆరనిచ్చే రగబెట్టేసుకొని తర్వాత సాఫ్ట్ డవ్ లాగా చేసేసుకోవాలి చేతితోటి. ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేసేసుకున్నా అండి. ఇలా వేసుకున్న తర్వాత బటర్ పేపర్ కొంచెం నెయ్యి అప్లై చేసేసి తర్వాత పైన కూడా ఒకటి పెట్టేసేసుకొని ఇలా మనం చపాతీ వేసుకునే రోలర్ ఉంటుంది కదండి, దాంతో మనకు ఎంత థిక్నెస్ కావాలనే దాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే కొంచెం పల్చగానే వేసుకుంటున్నా అండి. ఇలా 4 సైడ్స్ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. డైరెక్ట్ కూడా వేసుకోవచ్చండి. నేను నెక్స్ట్ డైరెక్ట్ వేసింది కూడా చూపిస్తున్నా. కొంచెం ఎడ్జెస్ కరెక్ట్ లేవనేసి నేను కట్ చేసుకున్నా అండి. కట్ చేసేసుకొని ఇలా కట్ చేసుకున్నా. కట్ చేసేసుకొని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. డైమండ్ షేప్లో అయినా ఎలా అంటే అలా, మనం ఎలా ఇష్టపడితే అలా కట్ చేసుకోవచ్చు. పైన బయట షాపులలో దొరుకుతాయి ఉంటాయి కదండి, స్వీటర్ షాపులలో సిల్వర్ది మీ దగ్గర ఉంటే పైన అతికించుకోవచ్చు. నా దగ్గర అయితే ప్రజెంట్ లేవు, నేనైతే వేసుకోవట్లేదు. అంతే అండి. వేసేసుకొని ఒక 5-10 మినిట్స్ లేదంటే వెంటనే తీసేసుకోవడం కూడా తినేయచ్చండి. కొంచెం చల్లారాలి అంతే. సో మనం నీట్ చేసుకున్నప్పుడే చల్లారిపోయిందండి నాది. చల్లారిన తర్వాత మిగిలిన పిండి కూడా ఇలా కూడా వేసేసుకోవచ్చు. బటర్ పేపర్ అయితే కొంచెం ఈవెన్గా స్ప్రెడ్ అవుతుందని నేను అలా వేసుకున్నా. మీకు ఎలా వీలుంటే అలా వేసేసుకోండి. ఇలా చేసేసుకొని ఇది కూడా కొంతమంది లావుగా కట్ చేసుకుంటారు, కొంతమంది సన్నగా చేసుకుంటారు. మనకు ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చండి. అంతే, పీసెస్ తీసేసుకొని తినడమే అండి. ఇంట్లో సింపుల్గా వేసేసుకోవచ్చు. రాఖీ పౌర్ణమిలకైనా ఏదో ఫెస్టివల్స్కైనా కానీ సింపుల్గా అయిపోతుంది. అంతే, kaju barfi ready. Thank you for watching. Please subscribe my channel.